News ప్రకారం covid కేసులు మళ్ళీ పెరిగిపోతున్నాయి. ఈసారి covid గురించి భయపడాలా వద్దా? ఈ రోజు వీడియోలో చూద్దాం. covid అనే పేరు వినిన వెంటనే భయం కొందరికి, ఆందోళన కొందరికి, నిర్లక్ష్యం ఇంకొందరికి. ఎన్నిసార్లు వస్తుంది బాబు ఈ covid, ఇంకేం చేస్తుందిలే మనల్ని అనుకునేవారు కూడా ఉన్నారు. కానీ నిజంగా covid గురించి భయపడాలా వద్దా? covid వస్తే ప్రాణం పోతుందనే భయపడాలా, లేదా ఈ covid వల్ల మరిన్ని complications కూడా ఉన్నాయో లేదో ఈ రోజు వీడియోలో చూద్దాం. covid వచ్చి ప్రాణం పోతే మాత్రమే సమస్యనా?
ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, కేవలం అవగాహన కోసం మాత్రమే.
covid వల్ల ఉన్న ఇంకా వేరే complications ఏంటి? ఆ complications తో ఉన్నవారు ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీలో వచ్చిన covid వల్ల కూడా ఇప్పటికి కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు.
కోవిడా?
వైరస్ అనేది రెస్పిరేటరీ ట్రాక్ట్ మాత్రమే అఫెక్ట్ చేస్తుంది అనుకుంటాం. కానీ రెస్పిరేటరీ ట్రాక్ట్తో పాటు ఆ వైరస్కున్న బ్లడ్ క్లాటింగ్ నేచర్ వలన చాలా మందికి శరీరంలో చాలా ప్లేసెస్లో బ్లడ్ క్లాట్ అయిపోవటం వలన తీవ్రమైన complications భరించారు. నా లైఫ్లో కూడా ఈ covid వలన చాలా పెద్ద సమస్యని ఫేస్ చేశాను. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అయ్యి స్ట్రోక్ వచ్చాయి, కొందరికి హార్ట్లో క్లాట్ అవ్వడం వలన ప్రాణాలు పోయాయి, కొందరికి లంగ్స్లో క్లాట్ అవ్వడం వలన కూడా ప్రాణాలు పోయాయి. దీనితో పాటు మన పేగులో కూడా బ్లడ్ క్లాట్ అవ్వడం వలన పేగులు తీసేసిన వారు కూడా ఉన్నారు. దీనికంటే ఎక్కువగా సఫర్ అయిన వాళ్ళు ఏంటంటే ఏవియన్, అంటే మన తుంటి ఎముకలో ఉన్న రక్తనాళాలు చిన్నగా ఉంటాయి, అవి బ్లాక్ అయిపోవడం వలన బ్లడ్ సప్లై ఆగిపోయి ఆ ఎముకలు కుళ్ళిపోవడం వలన తుంటి ఎముక మార్పిడి చేసుకున్న వాళ్ళు, ఆ కండిషన్తో ఇంకా నొప్పితో బాధపడుతున్న వారు, నడవలేని పరిస్థితిలో ఉన్నవారు, కుంటుతా నడుస్తూ ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎలాంటి సమస్యను ఫేస్ చేశాను మరొక వీడియో చేస్తాను.
covid వల్ల మీరు ఫేస్ చేసిన సమస్యల్ని కామెంట్స్లో చెప్పండి.
అమ్మో మళ్ళీ కోవిడా అనుకునే వాళ్ళు ఉన్నారు, ఇది ఏం చేస్తుందిలే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. భయం, ఆందోళన రెండూ అవసరం లేదు, కానీ నిర్లక్ష్యం కూడా ఉండకూడదు. ఏ జబ్బైనా మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి. covid అనే మాటని మనం first two thousand nineteen twenty టైంలో విన్నప్పుడైతే నిజంగానే దీని గురించి అవగాహన ఎవరికీ లేదు కాబట్టి ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందో కూడా మనకు అర్థం కాలేదు కాబట్టి చాలా భయపడ్డాం, బాధపడ్డాం. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చాలా వేవ్స్ ఆఫ్ covid ని చూసేసాం. తీవ్రంగా వచ్చింది చూసాము, సింపుల్ గా వచ్చి వెళ్ళిపోయింది కూడా చూసాము. మరి ఈసారి covid ఎలా రాబోతోంది ఈ రోజు వీడియోలో చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో covid అనగానే అది ఒక రెస్పిరేటరీ సిస్టమ్ని అఫెక్ట్ చేసే వైరస్ అని మనందరికీ తెలుసు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆల్రెడీ చాలా covid వేవ్స్ వచ్చి వెళ్ళిపోయాయి కాబట్టి ఇంకా దీని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆ నిర్లక్ష్యం కూడా ఉండకూడదు. ఎందుకంటే వైరస్ అనేది ఎప్పటికప్పుడు మార్పులు చెందుతూ ఉంటది. ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ వేవ్ లో చూసాము, కేసెస్ ఎక్కువ తీవ్రత లేకపోయినా ట్రీట్మెంట్ తెలియదు కాబట్టి టెన్షన్ పడ్డాం. సెకండ్ వేవ్కి వచ్చేసరికి ఎక్కువ మంది అఫెక్ట్ అవ్వడంతో పాటు వైరస్ కూడా ఎక్కువ విరులెంట్గా ఉన్నింది. అంటే దాని ప్రభావం కూడా ఇన్ఫెక్షన్ పరంగా కూడా ఎక్కువగా చూపించి ఎక్కువ మందికి ఊపిరితిత్తుల సమస్యలు రావడం, ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. మరి ఒమిక్రాన్ లాంటివి వచ్చినప్పుడు అయితే పెద్ద సమస్యలు ఎక్కువగా రాకుండా సాధారణ జలుబు, దగ్గు, జ్వరంతోనే తగ్గిపోయింది. ఇప్పటికే ఇన్ని రకాలుగా మారిన covid ఈసారి ఏ రకంగా మారుస్తుంది అనేది మనమైతే ఊహించలేం. ప్రజెంట్ ఉన్న రికార్డ్స్ ప్రకారం మాత్రం ఈ covid సింపుల్గానే ఉంది మనమైతే న్యూస్ ద్వారా తెలుసుకుంటున్నాం.
సిమ్టమ్స్ అయితే అందరికీ తెలిసినట్టుగానే
జ్వరం, జలుబు, దగ్గు, ముక్కు మూసుకొని పోయినట్లుగా ఉండడం అంటే ముక్కు దిబ్బడ,
స్మెల్ తెలియకపోవడం,
లేదా ఆయాసం, ఎక్కువగా శ్వాస ఇబ్బంది రావడం ఇలాంటి సూచనలు కనిపిస్తాయని తెలుసు. మరి ఒకవేళ ఇది తీవ్రమైపోయి లంగ్స్ని లోపల ఎక్కువగా డ్యామేజ్ చేసినట్టయితే అప్పుడు శ్వాస తీసుకునే ఇబ్బందులు రావడం, వెంటిలేటర్ మీదకి వెళ్ళడం లేదా ఆక్సిజన్ సపోర్ట్, సిప్యాప్ ఇలాంటివన్నీ పెట్టుకునే పరిస్థితి రావచ్చు అని కూడా మనందరికీ కూడా covid గురించి ఆల్మోస్ట్ అవగాహన ఉంది. చాలా మంది వరకు పైన ఉన్న మన రెస్పిరేటరీ ట్రాక్ట్ మాత్రమే అఫెక్ట్ అవ్వడం వలన సింపుల్గా సిమ్టమ్స్ వస్తాయి. ఒకవేళ లంగ్స్ ఇన్ఫెక్ట్ అయితే మాత్రమే తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి లంగ్ ఎఫెక్ట్ అవ్వాలని లేదు. మనకున్న ఇమ్యూనిటీని బట్టి, ఏజ్ని బట్టి, మరీ ఏజ్లో ఎక్కువ ఉన్నవారు, షుగర్, బీపీ, డయాలసిస్, కిడ్నీ జబ్బులు లేదా హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కానీ, ఆల్రెడీ వాళ్ళకి ఏదైనా ఊపిరితిత్తుల జబ్బు అంటే ఆయాసం, ఉబ్బసం లాంటివి ఉన్నవాళ్ళు ఈజీగా తీవ్రంగా జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. దీనితో పాటు ప్రెగ్నెంట్ లేడీస్, ఇంకేదైనా ఆల్రెడీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ covid వచ్చినప్పుడు తీవ్రంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా covid అనే మాట వినిన వెంటనే భయపడిపోయి టెన్షన్ పడిపోవాల్సిన అవసరం లేదు. మేబీ మనందరికీ కూడా అలవాటైపోయింది, covid వచ్చినప్పుడు మనం ఎంతో ఫేస్ చేసాం కాబట్టి ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది. కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలి. మళ్ళీ కంట్రీ ఒక లాక్డౌన్ ఇచ్చేసి ఎవరిళ్లలో వాళ్ళని కూర్చోబెట్టే పరిస్థితి రాకపోయినా మన నుంచి పక్కన వారికి జబ్బు వెళ్ళకూడదు అనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉండాలి. covid symptoms ఏంటో మనకు తెలుసు కాబట్టి ఆ సిమ్టమ్స్ ఉన్న వారందరూ ఎవరికి వారే ఆంక్షలు విధించుకోవాలి. ఎవరికి వారే మాస్క్ వేసుకోవడం, పక్కన వారికి మన నుంచి జబ్బు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో ఉండాలి. ఏ ఫంక్షనో పెళ్ళో అని చెప్పి ఏముందిలే నాకున్నది చిన్న జ్వరం, జలుబు, దగ్గు అని వెళ్ళిపోతే అక్కడ ఇమ్యూనిటీ లేని వారు లేదా హై రిస్క్ గ్రూప్లో ఎవరో ఒకరు ఉండడం వలన మీ ద్వారా వాళ్ళకి చాలా పెద్ద ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, ఇతరులకు కూడా ఈ జబ్బు వ్యాప్తి చెందకుండా మీ ప్రయత్నం మీరు చేయాలి.
ప్రాపర్ హ్యాండ్ హైజీన్ కూడా చాలా important.
So in general Covid అనే కాకపోయినా ఏ ఇన్ఫెక్షన్ అయినా కూడా మన దగ్గరికి రాకుండా ఉండాలి, వచ్చిన తీవ్రత తక్కువగా ఉండాలి అనుకున్నప్పుడు ఫస్ట్ వచ్చి మన న్యూట్రిషన్, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోండి, ఫిజికల్ యాక్టివిటీని డైలీ మన రొటీన్గా మార్చుకోవాలి. దీనితో పాటు స్ట్రెస్ రిలీవింగ్ యోగా లాంటివి కానీ ఇంకేదైనా మెడిటేషన్, ప్రేయర్ ఇలాంటివన్నీ పాటించి స్ట్రెస్ని కూడా తగ్గించుకోవాలి.
డేంజర్ సైన్స్ ఏంటంటే ఎక్కువగా శ్వాస ఇబ్బంది రావడం, తీవ్రమైన జ్వరం రావడం, మనం పైకి లేవలేనంత నీరసం రావడం, ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. దీనితో పాటు మన covid అప్పటి నుంచి అలవాటైపోయింది, అందరి ఇళ్లలో కూడా పల్స్ ఆక్సిమీటర్స్ ఉంటున్నాయి. ఫింగర్కి పెట్టుకొని చూసినప్పుడు మన శరీరంలోని ఆక్సిజన్ శాతం తెలిసిపోతుంది. ఇది నైంటీ ఫోర్ కంటే తక్కువగా ఉంటే కూడా మీరు అలర్ట్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. covid అంటే ఆందోళన అవసరం లేదు, కానీ నివారణ చర్యలు తప్పకుండా తీసుకోవాలి. మనము సిద్ధపడి ప్రిపేర్డ్గా ఉండాలి. ఇది మాత్రం మర్చిపోకండి. చిన్నగా వచ్చి వెళ్ళిపోయింది కదా అని చెప్పి మనం కొంచెం అజాగ్రత్తగా ఉంటే ఈసారి తీవ్రత ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నిర్లక్ష్యం వద్దు, ప్రివెంటివ్ మెజర్స్ మాత్రం తీసుకోవాలి. ఇప్పటికి మనకున్న covid న్యూస్ ప్రకారం అయితే తీవ్రత తక్కువే ఉందని తెలుసుకున్నాం. ఒకవేళ ఇదేదైనా మార్పులు చెందినా ఇంకేవైనా అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. మనకి పైకి తెలిసేవి చావులు మాత్రమే, కానీ బ్రతుకున్న వాళ్ళు ఇంకా ఎంతో మంది ఈ covid సమస్యలతో వాటిని అనుభవిస్తూనే ఉన్నారు. వాటి యొక్క ప్రభావం ఇంకా వారి లైఫ్లో అనుభవిస్తూనే ఉన్నారు. కాబట్టి covid చిన్నదైనా పెద్దదైనా కూడా అది మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి. దగ్గు జలుబులాగా వచ్చేసి వెళ్ళిపోతుందిలే అని చెప్పి నిర్లక్ష్యంగా ఉండకూడదు. పైకి దగ్గు జలుబులాగే కనిపించినా లోపల ఒకవేళ దానికి ఈ రక్తం క్లాట్ అయ్యేలాంటి గుణాలు ఉన్నప్పుడు ఎవరికి ఎక్కడ క్లాట్ అవుతుందో కూడా చెప్పలేం. కాబట్టి covid మన దగ్గరికి రాకుండా చూసుకోవాలంటే నివారణ, prevention అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో లక్షణాలు ఉన్న వాళ్ళు మీరు మాస్క్ వేసుకొని ఇతరులకు స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోండి. లేని వారు కూడా మాస్క్ వేసుకొని పది మంది ఉన్నప్పుడు తిరగండి. ఎందుకంటే ఏ జబ్బు మన దగ్గరికి రాకుండా ఉండాలి. చిన్నది కాబట్టి వస్తే పర్వాలేదులే అనుకుంటే దాని తర్వాత దాని తీవ్రత, కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడున్న ప్రకారం అయితే పెద్దగా భయపడి ప్రాణాలు పోయేంత పరిస్థితి లేదు. కేసులు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఒకవేళ ఇది పెరిగి దీని గురించి ఇంకేదైనా అప్డేట్స్ వస్తే మళ్ళీ మన ఛానల్లో ఇంకొక వీడియో చేస్తాను. అంతవరకు మీరు మాత్రం ప్రివెంటివ్ మెజర్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.